హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన చాకు అనేది షార్ప్నర్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. కటింగ్ కూరగాయలు అవన్నీ కట్ చేసేసి పెద్ద చాకులు కానివ్వండి, మనం నాన్ వెజ్ కట్ చేసే చాకులు కానివ్వండి, ఏదైనా సరే చాకులు అనేవి షార్ప్నర్ అనేది తగ్గిపోయి మనకి కట్ చేస్తున్నా సరే కట్ అవ్వండి. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. బయటికి తీసుకెళ్ళి షార్ప్నర్ పట్టించే కన్నా మన ఇంట్లోనే ఉన్న వాటితోనే షార్ప్ తగ్గిపోయినప్పుడు ఇలా ఈ విధంగా చేసుకున్నారనుకోండి, చాలా బాగా క్లీన్ అవుద్ది. ఫస్ట్ అయితే మన ఈ పేస్ట్ అనేది తీసుకోండి. పేస్ట్ రెండు వైపులు ఇలా తీసేసుకొని అప్లై చేసేసేయండి. ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని ఇలా అప్లై చేసేసేయండి మొత్తం ఈ విధంగా చూపించిన విధంగా. మనకి ఎంత బాగా కట్ అవుతాయి అంటే అండి, అసలు చాలా బాగా కట్ అవద్దండి. అప్పుడే వీడియో అయితే కట్ చేయకండి, చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకే అప్పుడే అర్థమవుద్ది. ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం క్లీన్ చేసుకుంటున్నామండి. మనకి మళ్ళీ కొత్త చాకులాగా కట్ అవ్వకుండా, అసలు మళ్ళీ కొత్త చాకులు అవి కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటిని కొత్తలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా ఇలా అప్లై చేసి పక్కన పెట్టేసేయండి. ఒక పింగాణి ప్లేట్ అనేది తీసుకోండి. ఇలా పింగాణి ప్లేట్ తీసేసుకొని వీటి మీద సాల్ట్ అనేది వేసుకోండి. మన ఇంట్లో వాడే సాల్టేనండి. సాల్ట్ వేసేసేసి వెనిగర్ ఉంటుంది కదండి, అందరి ఇళ్లల్లో కూడా వెనిగర్ అనేది ఉంటుంది. ఆ వెనిగర్ని ఆ సాల్ట్ మీద డిప్ అయ్యేలాగా మనం కొంచెం మునిగేలాగా ఇలా వేసుకోండి. ఈ విధంగా చూసారా, సాల్ట్ అంతా దీంట్లో బాగా అయ్యేలాగా ఈ విధంగా మన చాకుని డిప్ చేస్తూ పింగాణి మీద ఈ వాటిలో సాల్ట్ మీద ఈ విధంగా రుద్దేసండి. రెండు వైపులు కూడా సైడ్ ఇలా పెట్టి చూపించిన విధంగా. మీ దగ్గర రౌండ్ పింగాణి ప్లేట్ ఉన్నా తీసుకోవచ్చండి. నా దగ్గర రౌండ్ లేదు, షేప్ అనేది ఏ షేప్ అయినా పర్వాలేదు. పింగాణిది ఇలా తీసుకొని ఈ విధంగా రుద్దుకోవాలి. ఈ వాటర్లో మనం సాల్ట్ వేసాం కదండి, ఎంత బాగా క్లీన్ అవుతుందండి. మనకి షార్ప్ అనేది కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి, చూసారా, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. నేను ఇంకా క్లీన్ కూడా చేయలేదండి. ఇలా ఇలా రుద్దేసిన తర్వాత కొంచెం హాట్ వాటర్ తీసుకోండి, వేడి నీళ్ళు కొంచెం మన గోరెచ్చగా ఉండేలాగా చూసుకొని మొత్తం ఈ వాటర్లో క్లీన్ చేసుకోండి మన చాకుని ఈ విధంగా.
మనకి కొత్త చాకులాగా మళ్ళీ మెరుస్తూ వస్తుందండి. అంత బాగా క్లీన్ అవ్వద్ది. చూడండి మనకి షార్ప్నెస్ కూడా ఎంత బాగా వస్తుంది అనేది మీకే లైవ్లో చూపిస్తున్నాను. అప్పుడే అయిపోలేదండి వీడియో, అప్పుడే అయిపోయింది అనుకుంటారేమో, ఇంకొంచెం ప్రాసెస్ ఉందండి మెయిన్. ఈ విధంగా చూసారా. ఇప్పుడు ఈ ప్లేట్ అంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఫ్రెష్గా మనం ప్లేట్ అనేది క్లీన్ చేసుకున్న తర్వాతే ఇలా తీసుకున్న తర్వాత చాకుని ఇలా పెట్టేసండి. పెట్టి సాల్ట్ అనేది చాకు మీద వేయండి. ఈ విధంగా చూపించిన విధంగా. ఎందుకంటే వీటి మీద వెనిగర్ అనేది వేస్తూ ఇలా ఇలా వేసి రుద్దండి. బ్రష్ తీసుకొని ఒక మనం వాడే బ్రష్ ఉంటుంది కదండి, ఇలా మొత్తం ఈ వైపు ఇలా రుద్దేసేయండి. మనకి షార్ప్నెస్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా చేసి చూడండి. మీరు చేసిన తర్వాతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఏదైనా సరే. మనమైతే అసలు చాకులు అనేది ఒక్కొక్కసారి అస్సలు కట్ అవ్వండి. మొదలు పోయినప్పుడు మనకి ఆ చాకు అనేది ఇలా చేశారనుకోండి. ఇదిగోండి ఒకవైపు అంతా ఇలా రుద్దేసుకున్న తర్వాత రెండో వైపు కూడా సాల్ట్ వేసుకోండి. ఇలాగే సేమ్ మొత్తం ఇలా ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వెనిగర్ వేసుకోండి. ఈ విధంగా ఇటువైపు కూడా ఇలాగే రుద్దేసేయండి. రెండు వైపులు కూడా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అవ్వద్దండి. ఈ విధంగా రుద్దేసిన తర్వాత మళ్ళీ కొంచెం హాట్ వాటర్లో తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులు కూడా తీసేసుకున్నాం కదా మనం బెస్ట్. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇంకొన్ని వేడి నీళ్ళు తీసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్గా చూడండి మీకు చాకు అనేది ఎలా మెరుస్తుందో, ఎంత షైన్ వచ్చిందో చూడండి. మనకి షార్ప్నెస్ కూడా ఎంత బాగా కట్ అవద్దో చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి మీకు క్యారెట్ క్లీన్ కట్ చేసి చూపిస్తాను చూడండి. అసలు చాకు చూసారా ఎంత బాగా కట్ అవుతుంది. మాంసం చాకులు అయినా సరే అండి, మాంసం కట్ చేసే చాకులు ఉంటాయి కదండి, పెద్ద చాకులు, అవి కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఇదిగోండి చూసారా నేను ఎంత బాగా క్లీన్ అవుతుందో, మనకి ఎలా కట్ అవుతున్నాయి అనేది మీకే అర్థం అవుద్ది. నేను చెప్పానని కాదండి, అసలు మీరు ఒకసారి కట్ చేసి చూడండి ఎంత బాగా కట్ అవుద్ది అంటే అండి, మన చేతి మీదకి వస్తుంది. జాగ్రత్త కట్ చేసేటప్పుడు అంత బాగా మనకి షార్ప్ అనేది వస్తుందండి. చూడండి ఎంత బాగా కట్ అయిందో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా యూజ్ అవుద్ది అనుకుంటున్నానండి. Thank you.